ఇప్పుడు 2-3 నెలలు బొబ్బిలి అందగాడి ఇంటికి వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అన్ని చెత్త చెదారంగా ఉంది. ఇదిగోండి, రండి. ఇక్కడ బండి నేను 4 రోజులు రాకపోతే బండి మొత్తం అలా పడితే అలా పెట్టేశారు. చూడండి ఫ్రెండ్స్, చిన్న పిల్లాడు చేతులు పెట్టుకొని చేస్తున్నాడు. బాబు, ఏ బాబు, నీ పేరు ఏం పేరు? చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఆ అబ్బాయి బాబు, నీకు బొబ్బిలి అందగాడు తెలుసా?
తెలుసండి.
అన్నయ్య దగ్గర పని చేస్తా ఉన్నావు.
ఒకసారి చేశానండి, జీతం సరిగ్గా ఇవ్వలేదని మానేసాను.
జీతం సరిగ్గానే ఇస్తాడు కదా బాబు.
ఏమోనండి, నచ్చలేదు మానేసాను అంతే.
అన్నీ బండి నీట్గానే ఉంచుతాడా?
అప్పుడప్పుడు నీట్గానే ఇస్తాడు, అప్పుడప్పుడు కుర్రాళ్ళు రానప్పుడు ఎలా పడితే అలా చేస్తాడు.
కుర్రాళ్ళు నీకు తెలుసా?
అవును, నువ్వేనా చేస్తావు, మర్చిపోయా.
ఎంతమంది ఉంటారు దీంట్లో కుర్రాళ్ళు?
ప్రసాద్ అనేవాడు, నువ్వు, ఇంకెవరు ఉంటారు అంటే అది.
సరే ఫ్రెండ్స్,
కొడుకుని చూపించండి.
బొబ్బిలి అన్న కొడుకుని చూపిస్తాను చూడండి. ఇదిగోండి బాబు, మీ నాన్న పేరు ఏం పేరు? ఆ? నాన్న పేరు ఏం పేరు బాబు? రండి. చూడండి ఫ్రెండ్స్, మా బొబ్బిలి అందగాడి ఫ్రిడ్జ్. బొబ్బిలి అందగాడి ఫ్రిడ్జ్ ఇలాగ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ ఏమొచ్చి 5,000కి అమ్మేస్తామండి. ఇది నీటి బాగు చేసి అన్ని బాగు చేసి ఇచ్చేస్తాం మీకు. 5,000కి అమ్మేస్తాం. చూడండి ఫ్రెండ్స్, బొబ్బిలి అందగాడి పైన బొబ్బిలి అందగాడి ఫైనల్ బండి సామాను ఇది. రైస్ టై, సారా క్యాన్లు 2, నూనె can, చోర్వా can మూత, చారులు కట్టే గిన్నె, మంచూరియా కళాయి, ప్లేట్లు, గరిటెలు, గిన్నె, చారు,
చూడండి, గ్లాసు, వాటర్ గ్లాస్, వాటర్ తాగుతాకి బకెట్లు, మోటో.
వాటర్ గ్లాస్, బకెట్లు.
కారు అయితే మన బొబ్బిలి అందగాడిదేనండి.
రండి, ఇలా రండి చూపిస్తాను.
ఇక్కడ ఉన్నాయన్నీ బొబ్బులు మొత్తం బొబ్బిలి అందగాడిదేనండి.
బండి అండి ఇది.
ఆ లోపల సైకిల్ కూడా బొబ్బిలి అందగాడిదేనండి.
ఇదండి బండి. ఇది బొబ్బిలి అందగాడి కారు అండి ఇది. సరే ఫ్రెండ్స్, మా బొబ్బిలి అందగాడు బండి చూద్దారండి.
చూడండి ఫ్రెండ్స్, బొబ్బిలి అందగాడి బండి అది.
అదిగోండి వాటర్ క్యాన్లు అక్కడ అన్ని ఉన్నాయి చూడండి. వాళ్ళ ఇల్లు అయితే ఇదేనండి.
వాళ్ళ ఇల్లు అయితే ఇదేనండి. ఇంట్లో ఎలాగుందో చూద్దాం.
మరి ఇక్కడైతే గుడ్లు, వాటర్ can, Galla పెట్టి అవి ఉన్నాయండి. అక్కడ సోయా సాసులు అవన్నీ ఉన్నాయండి.
చెత్త చెదారంగా ఉంచాడండి ఇల్లు మొత్తం, కుర్రోళ్ళు లేకపోతే.
దేవుడి గది చూడండి.
ఫ్రిడ్జ్ చూడండి, కొత్త ఫ్రిడ్జ్ కొన్నాడు. ఆ ఫ్రిడ్జ్ అమ్మేస్తా అంటే వద్దన్నా నేను, అందుకు కొత్త ఫ్రిడ్జ్ కొన్నాడు. ఫ్రిడ్జ్ లో ఏమున్నాయో చూద్దాం. పాలు, పెరుగు, పువ్వులు, టమాటా, సీతాఫలం, చిక్కుడుకాయలు, సొరకాయ, దోసకాయ, సారీ, అట్టుపిండి, కరివేపాకు. ఈ తర్వాత ఏదో ఉందండి ఇక్కడ. తర్వాత
మరైతే దేవుడి గది చూద్దాం రండి.
వెల్లుల్లిపాయల పచ్చడి, పిండి, పాలు
దేవుడి గది అయితే ఇదిగోండి. ఉంది.
బ్రీ ఫ్రిడ్జ్ 6:50 ఎలా ఉందో చూద్దాం.
లోపల గది అయితే చూద్దాం, హాల్.
చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు అవన్నీ పైన అలాగ ఉంచాడు. ఏమన్నా ఇందాక చికెన్ మంచూరియా అవన్నీ వేసాడు.
ఇదిగోండి, ఇక్కడైతే హోమ్ థియేటర్ ఉంది.
ఇదిగోండి, మంచూరియా కింద ఉంది. టీవీ, కొత్త టీవీ కొన్నాడండి నిన్నే. కొత్తగా నిన్నే ఓపెన్ చేశాడు.
ఇదిగోండి అయితే చూడండి, వాళ్ళ ఇంటికి ఎంతమంది పిల్లలు వచ్చారు ఆడుకోవడానికి. చిన్న పిల్లడు అన్నాడు, ఆడే వచ్చారండి మొత్తం.